శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవి ముత్యాలండి. ముత్యాలంటే నాకు చాలా ఇష్టం. మరి బంగారపు ముత్యాల హారం చేయించుకున్నాను. అలాగే బంగారంతో కట్టు దిగ్గుతో గుప్పించుకున్నానండి. అది ఒక సైజు, ముత్యాల హారం ఒక సైజు, ఇంకోటి ఇంకొక సైజు. మూడు మాటలు మూడు దండలు నేను చేయించుకుని ధరించడం జరిగింది. ముత్యాలంటే నాకు అంత ఇష్టం. మా బాబు మరి క్యాంప్ వెళ్ళాడు అనమాట. వెళ్తే ముత్యాలు ఇష్టం కదా, నువ్వు పూజలు అవి చేస్తావు కదా అని చాలా తెచ్చేసాడు. అవన్నీ మీకు నేను చూపిస్తాను ఈరోజు. ఈ దండ చూసారు కదా, ఇది చాలా పెద్దగా ఉందిలేండి. అయితే ఇది రెండు దండలుగా చేసుకుంటే పీక్కి పెట్టుకోవాలి. పథకం అది ఏమీ వేసుకోని అవసరం లేదు. కానీ మరి ఇలా మెడకుంటేనే బాగుంటుందండి, ఒక నక్లీస్ లాగా. అలా మా పాప చేస్తానన్నది. మా చిన్న పాప చాలా టాలెంటరు, గాజులు తయారు చేస్తుందండి. ఇప్పుడు రాళ్ళ రాగిడి చేసిందండి. బంగారం పువ్వు ఎందుకు పనిచేయదు, అంత బాగా చేసిన తర్వాత చాలా పువ్వులు చేసింది. అమ్మ ఆన్లైన్లో పెట్టు, పోనీ నువ్వు యూట్యూబ్ పెట్టు, నలుగురికి ఉపకారం అవుతుందంటే వినట్టలేదండి ఆ అమ్మాయి. శ్రద్ధ తక్కువ, చేసేదంతా చూసిందంటే చేసేస్తుందండి. పెయింటింగ్లు, గోడ మీద పెయింటింగ్లా, చీర మీద పెయింటింగ్లా, నీ నీటి మీద పెయింటింగ్లా, ఎన్ని రకాలన్నా వేసేస్తుందండి. గడపక్క కలర్స్ తనమే వేసేస్తుంది. ఇంట్లో కూడా చాలా బాగా వేసుకుంది. కావాలంటే ఈ వీడియోలు పెట్టి చూసేయండి. ఆ అమ్మాయి ఇప్పుడు ఈ ముత్యాలు చూసిందంటే చాలా బాగా ఇట్లా అభివృద్ధిగా చా అలా బాగా చేస్తుంది అనమాట అండి. ఇది ఏకంగా మూడు పేటలు ఉందండి. ఇది చూసారా, ఇదిగా మూడు పేటలు ఉన్నది. ఇదిగో చాలా బాగుందండి దండ. అయితే ఇలా చేసేసిందంటే తెచ్చాడు. మనం ఎలా కావాలంటే అలా కూడా మప్పుకోవచ్చండి. చక్కగా మనకు కావాల్సినట్టు మప్పుకోవచ్చు అన్నమాట. ఇవి అర డజన్ దండలు తీసుకొచ్చేసాడండి ఏకంగా. ఇవి చాలా బాగున్నాయండి ముత్యాలు. మరి ఒరిజినలో కాదో నాకు తెలియదు సుమండి. అయితే నేను వాడాను అంటే మరి పూసలు చిన్నగా అయిపోయినాయి అండి. రెండు మాటలు వాడిని మాత్రం అరిగి చిన్నగా అయిపోయినాయి. తర్వాత వాడిని అంత చిన్నగా అవ్వలేదు కానీ కలర్ మారినాయి. మరి ఎలా ఉంటాయో తెలియదు. ఇది కూడా చూడండి ఎంత పెద్దది ఉందో. ఇది మూడు వేటలే. దీంట్లో వేసిన క్రిస్టల్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మరి ఇంత బాగున్నాయండి, నచ్చేసినాయి నాకైతే. నేను పూజలు చేసుకుంటానండి. మరి అమ్మవారి దగ్గర పూజ చే చేసినప్పుడు నూట ఎనిమిది పూసలతో చేసుకుంటూ ఉంటాను. అలాగే మనం కొన్ని పూజల్లో తాంబూలాల్లో మనం ఏదో అవి ఇవి మనం గిఫ్ట్లుగా కాకుండా ఒక రెండు ముత్యాలు ఇచ్చేమనుకోండి, అవి చక్కగా వాళ్ళు తాళ్ళు గుచ్చుకుంటారు కదా మెడలో, అందులో వేసుకుని గుచ్చుకుంటారు. ఇంకా అవి చక్కగా వాడకంలో ఉంటాయన్నమాట. మరి మనకి గుండ్ల మీద ఉంటాయి కాబట్టి సూత్రాలు తప్పనిసరిగా సూత్రాల తాళ్ళలో నల్లపూస, ముత్యం, పగడం వేసుకోవాలి. వేసుకుంటే గుండె వ్యాధులు రావని చాలామంది అంటాం విన్నానండి, ఎంతవరకు నాకు తెలియదు కానీ తెలిసింది మాత్రం చెబుతూ ఉంటాను. ఈ ముత్యాలు ఒరిజినలా కాదా అనేది మీరు చెప్పాలి నాకు. సుత్తి చాలామందికి తెలుస్తుంది కదండి. ఇవి చూస్తే మాత్రం చాలా కనులు విందుగా నాకు చాలా ఆనందంగా ఉంది. ముత్యాలంటే ఇష్టం కాబట్టో ఏమో తెలియదు కానండి, వాడటం వాడాను కానీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉన్నాను. మా చిన్న పాపకి నేను ముత్యాల హారం చేయించాను లేకట్టుతో. చేయిస్తే అవి దండలో చక్కగా ఒక పేట గుచ్చి ఇచ్చింది నాకు. ఇస్తే మరి మరి ఎవరికి ఇచ్చానో గుర్తు రావట్లేదు, అది కనిపించలేదండి. అప్పటి నుంచి బెంగగా ఉంటుంది. ఎన్నున్నా కానీ ముత్యం అందం ముచ్చిందేనండి. ఎలా చేయించుకున్నా ముత్యం ఉంగరమైనా, ముత్యాల హారమైనా, చక్కగా ముత్యాలతో ఇలా గుప్పిన దండైనా ధరిస్తే చాలా మంచిది కూడా. ముత్యం బంగారం పగడం మన ఒంటి మీద అరగాలి ఆడవాళ్ళకి. కొన్ని వ్యాధులు రావు అని పెద్దలు చెప్పబడిందే. అది తప్పనిసరిగా కనీసం ఉంగరంలో అయినా వేయించుకుంటారు. మరి మగవారు మనకలాగా వేసుకోరు కాబట్టి వాళ్ళు ఉంగరాల్లోనే వేయించుకుని ధరిస్తూ ఉంటారన్నమాట. అయితే నా ముత్యాలు నచ్చినాయా మీకు? చక్కగా చిన్నవికి చిన్నవి ఉన్నాయి, పెద్దవి పెద్దవి ఉన్నాయి. ఏమో కొంచెం ఈ టైపు ఈ టైపు నేను ఒరిజినల్ వాడానండి. నేను సేమ్ ఈ టైపు ఒరిజినల్ వాడాను కానీ చిన్ని వాడాను అనమాట. అవి అరిగి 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 అమ్మవారి మెడలో శుభ్రంగా శుద్ధి చేసి వేసేసాను. చూపిస్తాను మీకు. అవి ఇంతకన్నా కొంచెం చిన్నవి, బాగా చిన్నవి అయిపోయినాయి, అరిగినాయి. అవి హైదరాబాద్లో కొనడమే జరిగింది పన్నెండు పన్నెండు సంవత్సరాల కిందట. అయితే ఈ మా బాబు తీసుకొచ్చాడు. నేను పూజలు చేసుకుంటాను, తాంబూలాలు ఇస్తూ ఉంటాను, అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాను, అలాగే నాకు కావాల్సినవి ఒంటి మీద ధరిస్తూ ఉంటాను. చూసారా, నచ్చిందా? షాపింగ్ అండి ఇది, గొప్ప షాపింగ్ అనుకుంటున్నాను నేను. ఇలాంటివి అనుకోండి మనం పెట్టుకోవచ్చు, ఎవరికన్నా తాంబూలంలో ఇవ్వచ్చు. నేనైతే అలా అనుకుంటానండి. రెండు ముత్యాలు పునః ఒకటి ఇవ్వకపోతే రెండు ఇస్తే ఆ రెండు సూత్రాల తాళ్ళలో వేసుకుంటారు, ఉపకారం అయింది కదా. మనం ప్లాస్టిక్ బుట్టో తట్టో ఇస్తే ఎందుకండి గిఫ్ట్ అనేది ఇలాగా చక్కగా చిన్నదా పెద్దదా కాదు, వాళ్ళకి ఉపయోగపడిందా లేదా అనేదిలాగా ఉండాలని నా కోరిక. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.